హాయ్ ఫ్రెండ్స్, మొన్న శ్వేత చీర అవి పంపింది కదండి, పట్టీలు, వినాయకుడి బొమ్మ అవి ఆ వీడియో పెట్టాను కదా. మళ్ళీ తను అక్కడ జున్ను పాలు అవి ఇస్తారంట, వాళ్ళకి అక్కడ బర్రెలు అవి ఉన్నాయన్నమాట. ఇగోండి నాకు మళ్ళీ జున్ను పాలు అవి పంపింది అనమాట. ఈరోజు ఫ్రైడే అని చెప్పేసి తను అయితే ఏమేమి వండుకుందో ఇగో ప్రసాదం అవి పంపింది అనమాట. పులిహోర అవిని ఏమేమి పంపిందో మీకు చూపిస్తాను. ఇదిగోండి జున్ను పాలు ఇవి అవుతాయి. ఇది పులిహోర మిక్చర్,
జంతికలు చిన్నవి.
అదే స్నాక్స్. ఇదిగోండి నెయ్యి, రాత్రి కాసినట్టుంది. ఇది క్యాలీఫ్లవర్ పచ్చడి. క్యాలీఫ్లవర్ పచ్చడి.
ఓకే.
ఇది చూడమ్మా, మళ్ళీ స్వీట్స్ ఇవి ఎందుకు ఓరి దేవుడా. ఇగో లడ్డు,
లడ్డూలా? బూందీ లడ్డు. అవేంటి మళ్ళీ?
ఇవి అవే.
ఓపో
ఓయ్ బాబోయ్.
ఇట్లా తగ్గేదేలే అంటుంది శ్వేత అక్క అయితే.
ఆహా, ఇది మిక్చర్ సేమ్, అది ఇది సేమ్ అనమాట.
సేమా? ఓకే.
కవర్లో కట్టింది. ఇవేంటో చూద్దాం. బూరెలు అనుకుంటా, బూరెలు.
ఓహో. హ్మ్.
ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే రోజు పంపింది అనమాట.
హ్మ్.
అంటే అన్నీ వరలక్ష్మి. అమ్మో
ఏంటది?
పాయసం అని చెప్పింది.
అవును, పరమాన్నం.
ఓయమ్మో
ఇంత పరమాన్నమా?
ఇదిగో. అసలు నేను ఇంట్లో కూడా ఇంత పర్మనెంట్ చేయను చెప్పాలంటే, చాలా తక్కువ చేస్తాను.
అదే కదా.
ఇదిగో
హ్మ్.
బాబోయ్, ఇదేంటో చూద్దామే.
ఓ రాఖీ.
రాఖీ పంపింది సాయికి అనుకుంటా.
ఆ, అవును. ఇవేంటివి?
ఇగో ఇయర్ రింగ్.
ఏ ఇయర్ రింగ్స్. బాగుంది.
మొన్న బర్త్డే అని తెలియక ముందుకి పట్టీలు అయి పంపానమ్మా, ఇప్పుడు బర్త్డే అని తెలిసింది కదా, తెలిసిన తర్వాత ఏం పంపలేదు కదా అని చెప్పేసి పంపింది అనమాట.
ఏది కొంచెం దగ్గరికి.
ఇదిగోండి.
ఇది రాఖీ సాయి కోసం అనుకుంటా.
ఎవరి కోసం? మా డాడీ కోసం మేము, అన్నయ్య కాదా?
కాదు, అమ్మ సాయికి.
లేదు లేదు, సాయికే, సాయి. అవునవును,
తమ్ముడు అంటది కదా సాయి కోసం.
సాయికే.
సాయి సాయి
అమ్మ అంటారు కదా నన్ను.
సాయి నిలు రమ్మనండి.
వస్తున్నాడు.
సాయి, శ్వేతాక రాఖీ పంపింది.
నాకా?
Thanks చెప్పు.
Thanks, చాలా చిన్న మాట అసలు.
బాగున్నా.
Thanks చెప్పమ్మా.
అరే.
ఏమైంది, రింగులు చూపిస్తున్నావా?
ఇప్పుడు కనిపించింది.
ఇదేంటి గిన్నె ఏంటి?
పాయసం.
అయ్యి బాబు,
అదే కదా.
అలా అంత క్వాంటిటీ ఎలా తిన్నా ఇంకా?
మన కోసమే ఇలా పంపిందండి, ఇంకెంత ఉండి ఉంటుంది చూడమ్మా.
కాదురా, సిగ్గుపడి బదులు thanks చెప్పరా బాబు. తర్వాత Thanks అన్న వర్డ్ చాలా చిన్నదా, అందుకని మాట్లాడకుండా సైలెంట్ గా చూస్తున్నాడు ఇలాగా.
thanks అన్న వర్డ్స్ చిన్నదమ్మా. బిగిసిపోయాడు.
ఇగో అమ్మ బూరెలు,
బాబాయ్,
బూరెలు, పులిహార, ఇగో మిక్చరు, 2 లడ్డు ప్యాకెట్లు,
అదేంటి కాలీఫ్లవర్ పచ్చడా?
కాలీఫ్లవర్ పచ్చడి, అది అన్నీ వచ్చేసినాయి.
పండగలో చేసుకుని అన్నీ వచ్చినాయి.
బాగుంది.
ఎలా ఉందమ్మా లడ్డు?
సూపర్.
సూపర్గా ఉన్నాయే అండి. లడ్డు ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
మరి బూరు తినండి.
తిన్నారా?
తిన్నాను.
బూరు కూడా తిన్నారా?
మంచి స్మూత్గా ఉన్నాయి, బాగున్నాయి.
ఎలా
పూర్ణం అది మెత్తగా ఉండి బాగుంది, భలే ఉంది.
ఇదిగమ్మా, బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి. బూరు తిని సార్.
బాగుంది.
పరమాణం అయితే చాలా ఎక్కువ పంపేసింది. నేను అసలు చేయటమే ఇంత చేస్తాను, తక్కువ ఇంత తింటాం మనం కదా.
అవును,
అసలు ఇంత క్వాంటిటీ నేను తిన్నే అసలు వండనే వండను చెప్పాలంటే.
చాలా పంపేస్తారు.
తింటారా పరమాన్నం? తినండి, గుండు కట్టి పెట్టండి.
ఏసి వేసి ముందు కడతానా? ఇదిగో ఇది ఉంది.
ఎలా ఉంది?
చాలా ఎక్కువ పంపేసింది.
చాలా బాగుంది. ఇది కూడా బాగుంది.
తినండి.
అది అందుకులే ఏమో.
ఇస్తాను ఇస్తాను.
ఇదిగో అమ్మ.
పులిహోరలో జీడిపప్పులు కూడా వేసిందా?
టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది.
సూపర్గా ఉంది.
చాలా సూపర్ ఉంది.
మ్మ్. బాగుంది.
చాలా బాగుందమ్మా శ్వేత, సూపర్గా చేసావు.
చాలా ప్రేమతో చేసినట్టు ఉంది, అందుకే అంత బాగా చాలా బాగా వచ్చింది. సూపర్ అమ్మ. కనుక పులిహార సూపర్ ఉంది. సేమ్ సేమ్ నువ్వు చేసినట్టు ఉంది.
కదా, మొన్న కూడా అలాగే అనిపించింది అమ్మ, ఇప్పుడు అలాగే అనిపిస్తుంది.
నాకు బాగా చేస్తుంది శ్వేత అక్క అన్నీ కూడా.
సేమ్ నీ టేస్ట్ లెక్కే అనిపిస్తున్నాయి.
సేమ్ అమ్మ చేసినట్టు ఉన్నాయి అన్నీ కూడా. చాలా బాగున్నాయి అమ్మ, సూపర్ ఉన్నాయి. తింటుంటే ఇంకా తిన్నప్పుడు ఆస్వాదించడం పాయింట్ ఉంటుంది చూడు, అదనమాట.
హ్మ్.
కానీ చాలా చాలా సూపర్ ఉన్నాయి.
అవును.
కాలీఫ్లవర్ ఆవకాయ బాగుంది.
మన పచ్చడి నువ్వు పెట్టినట్టే అనిపించింది, ఇప్పుడు పులిహోర అమ్మ చేసినట్టే అనిపిస్తుంది.
అవును.
చాలా బాగున్నాయి అక్క.
మేము తిన్నాం కదమ్మా, చాలా ఎక్కువైపోయినాయి. క్వాంటిటీ అయితే ఎక్కువ పంపావు చాలానే.
అవును.
నేను ఏం చేస్తున్నానంటే మేము తినగా ఇంకా మిగిలింది ఇదిగోండి చాలా పరమాట. నేను ఇంత అసలు చెప్పాలంటే వండనమ్మా, కానీ చాలా ఎక్కువ పంపావు. మేము తృప్తి తీరా తిన్నాము మంచిగా. కానీ నువ్వు చేసింది మేమే తినడం కాకుండా చక్కగా మా పక్క వాళ్ళకి పిల్లలకి అది పెడదామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఏది పాడవకుండా మంచిగా నువ్వు చేసింది ప్రసాదాలు కాబట్టి వాళ్ళకి కూడా పంచుదామని నాకు ఆలోచన వచ్చింది.
ప్రసాదాలే కదా. హ్మ్.
ఇదిగో ఇప్పుడు పరమాన్నం.
వేస్ట్ చేయడం కన్నా ఇలా పెట్టుకోవడం ఇంకా మంచిది కదా.
అది ఏ ఇలా పులిహార, రెండు బూరెలు, సరేనా?
హ్మ్.
చక్కగా ఇలాగా మా పక్క వాళ్ళకి అది కూడా ఇచ్చేసి వస్తానమ్మా, సరేనా? నువ్వు హ్యాపీయా ఇలాగా?
హ్మ్.
ఇలా.
అంటే మా పక్కింటి వాళ్ళు చాలా మంది ఉంటారండి, ఒకరిద్దరు ఫ్యామిలీ కాదు అది, అందుకనే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అన్నమాట.
పెద్ద బిగ్ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకి ఇలా ఇస్తున్నాను. పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వస్తానే.
ఓకే.
ఫస్ట్
సరిపోతుంది, జాగ్రత్త. అడుగును పట్టుకో, అడుగును పట్టుకో.
ఇవ్వండి, ఒకరికి అయితే ఇచ్చేసి వచ్చాను. ఇప్పుడు ఇంకా మా పైన వాళ్ళకి, మా పక్కన వాళ్ళకి కూడా ఇంకా ఇస్తున్నాను ఇలాగా.
ముందు పైన వాళ్ళకందరికి.
అవును, పట్టుకెళ్తున్నానమ్మా.